Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనము చికెన్ వేపుడు చేసుకుందామండి. కోడి వేపుడు తక్కువ ఆయిల్తో రుచికరంగా మంచి వేపుడు చేసుకుందామండి. దానికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి, విత్ బోన్ ఉంది. ఇది నేను ఆల్రెడీ వన్ అవరు నీట్గా వాష్ చేసేసి వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు ఇందులో మనము one tablespoon chilli powder, అలాగే పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, టేస్ట్కు తగినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టీ స్పూన్ వేస్తున్నాను. కరివేపాకు కొద్దిగా వేస్తున్నాను. అలాగే ఒక్క గ్రీన్ చిల్లీని ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా ఒక పావు టీ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా మనము మిక్స్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఇలాగే పెట్టేద్దాము. ఓకే, ఇప్పుడు టెన్ మినిట్స్ అయింది. మనము ఇది ఫ్రై చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు చూడండి, మనము ఒక్క ఆనియన్ని ఇలా పొడవుగా కొద్దిగా లావుగా ముక్కలు కట్ చేసుకోవాలి. అక్కడ ఒక మిర్చిని సన్నగా ముక్కలు కట్ చేసేసి వేసాను చికెన్ని మ్యారినేషన్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇక్కడ రెండు గ్రీన్ చిల్లీస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని హాఫ్ కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కొంచెం. ఓకే, ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఇవి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కొద్దిసేపు మనం ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనము ఇది స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము మధ్య మధ్యలో ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇందులో ఇంకేం వాటర్ అవసరం లేదు, ఇందులో వాటర్ వస్తాయి, ఆ వాటర్తోనే ఇది ఫ్రై అయిపోవాలి చికెన్. ఓకే, ఇప్పుడు మనము వేగనిద్దాము. అంటే ఆనియన్స్ వేసిన వెంటనే చికెన్ వేసేస్తే చికెన్ ఫ్రై అయ్యే టయానికి ఆనియన్స్ కూడా వేగిపోతాయి. ఆ మసాలా అడుగంటకుండా కావాలంటే కొద్దిగా లైట్గా వేసుకుందామండి వాటరు, మరి ఎక్కువ వద్దు. దీనికి లిడ్డు పెట్టని అవసరం లేదండి, లిడ్డు పెడితే ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి, మనకు రోస్ట్గా రాదు. సో ఇప్పుడు మనము ఇలాగే మనము ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. మ్యారినేషన్ కూడా ఒక టెన్ మినిట్స్ పెట్టాను కాబట్టి ఇది ఇలాగే మనము ఫ్రై చేసేసుకుందాము. తర్వాత ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఈ విధంగా మనము ఫ్రై చేసుకుంటే తక్కువ ఆయిల్తో టేస్ట్గా చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ ఒకసారి చూద్దాము. ఈ నీళ్ళన్నీ మనకు వెళ్ళిపోవాలండి, ఈ నీళ్ళే ఉండకూడదు. వాటరు తడంతా బాగా రోస్ట్గా వచ్చేయాలి చికెను. మనకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే కుక్ అవుతుంది చికెను. అలాగే మనకు బాగా స్మూత్గా కూడా ఉంటుందండి పీసు. కాబట్టి మనం స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాం. చూడండి, లైట్గా కూడా ఆయిల్ వస్తుంది పైన. చూద్దాము. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ అయిపోయింది బాగా. ఆ వాటర్తోనే చికెన్ బాగా కుక్ అయ్యి ఇలా రోస్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనము మనకు అడుగంటింది అనిపిస్తే లైట్గా కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకోవాలి, ఎందుకంటే మనము తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫైనల్గా కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఇదంతా కూడా మనము ఇలా అనేసేసుకుంటే ఇందులో ఉన్న ఆయిల్ కూడా వచ్చేస్తుంది. అంటే ఊరికే లైట్గా ఆ మసాలా అంతా అడుగంటకుండా ఈ విధంగా కొద్దిగా వేసుకోండి వాటరు.
ఓకే, ఇప్పుడు ఒక టూ మినిట్స్ మనము ఫ్రై చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఫైనల్గా రెడీ అయిపోతుందండి. ఇంకా ఒక వన్ మినిట్లో మీకు ఆయిల్ కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసేసుకోండి. ఓకే, చాలండి, ఇంకా రోస్ట్ అయిపోయింది. ఆనియన్స్ కూడా బాగా మనకు కరెక్ట్గా ఫ్రై అయిపోయాయి, గ్రీన్ చిల్లీస్ ఆనియన్స్ అన్నీ. ఇప్పుడు మనం ఇందులో ఫైనల్గా కొద్దిగా కరివేపాకు, తర్వాత లైట్గా పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి వేస్తున్నాను, లైట్గా వేసుకుందాము. తర్వాత అలాగే కొద్దిగా సాల్ట్ వేద్దాము వీటికన్నిటికీ. మనం అప్పుడు కొద్దిగా వేసాము చికెన్లో, ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా వేద్దాము, సరిపోదు. వేసేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేస్తాము. వేసేసుకొని ఇవన్నీ మనము ఒకసారి కలిపేసేసుకొని ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేసి డిష్ అవుట్ చేసేసుకుందాం. కోడి వేపుడు, టేస్టీ టేస్టీ కోడి వేపుడు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఆనియన్ లెమన్తో మనము ఈ చికెన్ ఫ్రైని సర్వ్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఫైనల్గా మనము కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందామండి. ఇంతే, వెరీ సింపుల్ అండ్ టేస్టీ అండి. తక్కువ ఆయిల్తో మనము టేస్టీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దాం.